Welcome to 9V News. నా పేరు సుమలత.
ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేటలో జనసేన నాయకులు పత్రికా సమావేశం. కూటమి ప్రభుత్వంలో గెలుపునకు సహకరించిన జనసేన కార్యకర్తలకు సమన్యాయం జరగట్లేదు. జిల్లా సంయుక్త కార్యదర్శి ఏమని కిషోర్, స్థానిక శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ జనసేన కార్యకర్తలను చిన్నచూపు చూస్తున్నారు. పార్టీ పదవుల్లో కనీసం కూటమి ప్రభుత్వం కార్యక్రమాలకు ఆహ్వానించడం లేదు. కూటమి ప్రభుత్వం బాగానే జనసేన జగ్గయ్యపేట నియోజకవర్గంలో జనసేన పార్టీ చిన్నచూపు చూస్తున్న ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య ఓటమి ప్రభుత్వం భాగంలో జగ్గయ్యపేట నియోజకవర్గంలో ఒక్క నామినేట్ పదవి ఇచ్చి సరిచూపిన స్థానిక ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్. టీడీపీ, జనసేన, బీజేపీ ఎన్నికల్లో కలిసి పోటీ చేశాయి. జగ్గయ్యపేట నియోజకవర్గంలో శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య గెలిపించడం కోసం జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు ఎంతో కష్టపడ్డారు. అధికారంలోకి వచ్చిన తర్వాత జనసేన నాయకులు, కార్యకర్తలను పక్కన పెట్టేసి చిన్న చూపు చూస్తున్న ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య.
మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలండి. జనసేన పార్టీ తరపున, కూటమి తరపున మరీ మరీ ధన్యవాదాలు చెప్తున్నా మీకు. ముఖ్యంగా ఈ మీటింగ్ పెట్టడం వల్ల కార్యక్రమం ఏంటంటే, మన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం పూర్తయిన సందర్భంగా కార్యకర్తలకి, నాయకులకి, వీర మహిళలకి అందరికీ ధన్యవాదాలండి. ఎవరైతే కష్టపడ్డారో వాళ్ళందరికీ. ఈ మీటింగ్ పెట్టే కారణం ఏంటంటే అండి, ఇక్కడ ఉన్న మండల అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, గ్రామ కమిటీలు, జిల్లా నాయకులు, వీర మహిళలు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా గడిచిన 2024 శాసనసభ ఎలక్షన్ సందర్భంగా ఇంతమంది కూటమి ప్రభుత్వం కోసం పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు కలిశారు. వీళ్ళతో పాటు బీజేపీ కలిసింది. మూడు కలిసి కూటమి ప్రభుత్వం ఏర్పరిచాయి. ఏర్పరచాలి అని, గత ప్రభుత్వం ఉండకూడదని ఎంత కష్టపడ్డారో, ఇక్కడ శాసనసభ్యుల వారు శ్రీరామ్ తాతయ్య గారిని గెలుపు కోసం నిరంతరం కృషి చేసిన కార్యకర్తలందరూ ఉన్నారండి. ఇక్కడ నాయకులు ఉన్నారు. వీళ్ళందరూ కలిసి 74 గ్రామాల్లో ఈ రోజు వరకు కష్టపడి తిరిగి తాతయ్య గారి గెలుపు కోసం చాలా కష్టపడ్డారండి. ముఖ్యంగా ఈ మీటింగ్ పెట్టిన కారణం ఏంటంటే, ఈ రోజు వరకు కూడా జనసేన కార్యకర్తలు ఎవరికీ కూడా ఎటువంటి పని జరగలేదండి. గెలిచిన తర్వాత తాతయ్య గారి దగ్గర కానీ, శాసనసభ్యుల వారి దగ్గర కానీ, వాళ్ళ బ్రదర్స్ దగ్గర కానీ దగ్గర దగ్గరగా మేము 96 సార్లు తిరిగాం సార్. ఈ రోజు వరకు కూడా ఒక్క పని మేము అడిగింది ఫలానా గండ్రాయి నాగయ్య గారికి ప్రధాన కార్యదర్శి, మండల ప్రధాన కార్యదర్శి, ఆ వ్యక్తికి ఫీల్డ్ అసిస్టెంట్ పోస్ట్ ఇవ్వండి అడిగాము. అక్కడ ఉన్న లోకల్ నాయకులు ఒత్తిడి వల్ల ఆ పోస్ట్ ఇవ్వలేదని చెప్పి తాతయ్య గారు స్వయాన మా అందరికీ చెప్పారు. వీరమహిళ అండి, 2014 నుంచి ఉన్నారు శైలజ గారు. వీళ్ళ తమ్ముడు మన పార్టీలో, జనసేన పార్టీలో ఉన్నప్పుడు చనిపోయారు, కాలం చేశారు. వాళ్ళ మిస్సెస్కి, వీళ్ళ మరదలు గారికి బుక్ కీపర్ పోస్ట్ అడిగినా సరే ఈ రోజు వరకు కూడా ఇవ్వలేదండి. జగ్గయ్యపేట నియోజకవర్గంలో 60 నుంచి 65 ఫీల్డ్ అసిస్టెంట్లు ఉంటే రమారమి మా వాటా ప్రకారం ఒక 10-15 రావాలి. ఒక్క ఫీల్డ్ అసిస్టెంట్ పోస్ట్ ఇవ్వలేదు. మార్కెట్ యార్డులో ఎన్ఎంఆర్ పోస్టులు అడిగాము, మున్సిపాలిటీలు అడిగాము, లస్కర్ పోస్టులు అడిగాము. ఎటువంటి న్యాయము జరగలేదు సార్. ఆ న్యాయం జరగలేదని చెప్పి మీడియా ముఖంగా పవన్ కళ్యాణ్ గారికి చేరాలి, నారా చంద్రబాబు నాయుడు గారికి చేరాలి, లోకేష్ గారికి ఇది తెలియాలి అని చెప్పి అందరికీ ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది సార్. మరీ ముఖ్యంగా చెప్పేది ఏంటంటే సార్, కూటమి ప్రభుత్వం ఎంత కష్టపడిందో అందరికీ సమన్యాయం జరగాలి. ఇక్కడ జరిగే కార్యక్రమాలు ఎలా ఉన్నాయంటే జగ్గయ్యపేట నియోజకవర్గంలో ఏ ప్రెస్కి అయినా ఏ మీటింగ్ పెట్టినా సరే, టీడీపీ మీటింగు కూటమి మీటింగ్ పెట్టినా, టీడీపీ పర్సనల్ పెట్టుకుంటే అది వేరండి. కూటమి మీటింగులు ప్రభుత్వ మీటింగులు జరిగినప్పుడు మినిమం ఇంటిమేషన్ కూడా లేదు సార్. ఎటువంటి పని జరగలేదు కాబట్టి గడిచిన 3 నెలలు 4 నెలల నుంచి మేము తాతయ్య గారి ఇంటి దగ్గర కూడా వెళ్ళట్లేదు సార్. దయచేసి శాసనసభ్యులు వారు అర్థం చేసుకోగలని కోరుతున్నాము. ఇక్కడ చాలా ఇబ్బందులు పడ్డాము. కార్యకర్తలు చాలామంది చాలా కష్టపడ్డారు పార్టీ కోసం, కూటమి ప్రభుత్వం కోసం. మిమ్మల్ని వినయంగా రిక్వెస్ట్ చేసి చాలాసార్లు అడిగాము, చేద్దాం చూద్దాం చేద్దాం అన్నారు. కానీ ఈ రోజు వరకు కూడా ఎటువంటి పని జరగలేదు. తాతయ్య గారి ద్వారా అంటే కూటమి ప్రభుత్వంలో జరిగిన దాంట్లో ఒకే ఒక్క పదవి వచ్చిందండి, అది కూడా నీటి సంఘం సొసైటీ పెరగించుకోలు. అది తప్ప ఇంతవరకు పార్టీ కూటమి తరపు నుంచి ఎవరికి ఏది జరగలేదు సార్. జిల్లా అధ్యక్షుడు, జిల్లా సమన్వయకర్త ఈశ్వర్ గారు మాట్లాడారు. మేము అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఇక్కడ డిపార్ట్మెంట్ వారు కానీ ఏ డిపార్ట్మెంట్ వారికైనా మేము ఫలానా కార్యకర్తకి, అది టీడీపీఓ జనసేన బీజేపీ ఏ కార్యకర్తకైనా ఈ పని కావాలని ఫోన్ చేస్తే తాతయ్య గారిని ఎమ్మెల్యే గారిని అడగండి, లేకపోతే వాళ్ళ బ్రదర్స్ని అడగండి అని జరగటం జరుగుతుంది. కానీ నేను పనులు ఏమీ జరగట్లే, వాళ్ళ రెస్పాన్స్ కూడా ఏమీ లేదు ఇక్కడ. వాళ్ళంతటా వాళ్ళు ఇది టీడీపీ గవర్నమెంట్ అని అనుకుంటున్నారు వాళ్ళు. కానీ ఇక్కడ బీజేపీ ఉంది, జనసేన ఉంది. మా ప్రోద్బలంతోనే మీకు ఎంతో కొంత సహాయం ఉండబట్టి గెలిచారు ఇక్కడ. అది మాత్రం మర్చిపోకండి. జనసేన వాళ్ళకి చేయకుండా, బీజేపీ వాళ్ళకి చేయకుండా వైసీపీ వాళ్ళకి ఇంకా ఎక్కువ జరుగుతుంది ఇక్కడ పార్టీ పనులు మాత్రం వాళ్ళకే జరుగుతున్నాయి. పూర్తి సమాచారం మా దగ్గర ఉంది. ఈ సమాచారాన్ని చంద్రబాబు గారికి, లోకేష్ గారికి, మా అధినేత పవన్ కళ్యాణ్ గారికి త్వరలో చేరవేస్తాం. Thank you, ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులకు, అదేవిధంగా నాతో పాటు ఈ స్టేజ్ని షేర్ చేసుకున్న నాతోటి జనసేన నాయకులకు, మండలాధ్యక్షులకు, వీర మహిళలకు, జన సైనికులకు, ఈ కార్యక్రమానికి చేసిన జనసేన పార్టీలో వివిధ హోదాలో ఉన్న ప్రతి ఒక్క కార్యకర్తలకు నా హృదయపూర్వక నమస్కారాలు. మరి మేము ఒక సామాన్యులంగా ఏదైతే మా అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు ప్రజలకు మంచి చేయాలనే బాగు కోసం 2014లో హైదరాబాద్లో పార్టీ స్థాపించిన దగ్గర నుంచి, ఆ సంవత్సరం కాకపోయినా ఒక 2-3 సంవత్సరాల తర్వాత నుంచి కూడా ఇక్కడైతే ఎవరైతే ఉన్నారో మేమందరం పార్టీ కోసం ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ప్రజాక్షేమం ఆలోచించి జనసేన పార్టీ స్థాపించి ప్రజలకు ఏదో ఒకటి చేయాలి అనే ఉద్దేశంతో ఆయన ఆలోచించి ముందడుగేశారు. ఆయన అడుగులో భాగంగా మేము కూడా ఆయన వెనకాల అడుగు వేస్తూ ప్రజల కోసం ఎన్నో పోరాటాలు, ఎన్నో ఉద్యమాలు, అనేక సేవా కార్యక్రమాలు చేసుకుంటూ వస్తూనే ఉన్నాము. ఒక సామాన్యులు అయి ఉండి కూడా మేము ఒక పక్క ప్రతిపక్షంలో ఉండి అధికార పక్షంలో వైసీపీ ఉన్నా, గత కాలంలో టీడీపీ వారు ఉన్నా కూడాను ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో పోరాటాలు, ఎన్నో త్యాగాలు చేసాము మేము. గత సంవత్సర కాలంలో కూడా ఎన్నో కేసులు పెట్టించుకొని కూడాను పోరాటాలు చేస్తూనే ఉన్నాము. మరి ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు ఏదైతే మనం రాష్ట్ర బాగు కోసం కూటమి నేతలంతా కలిసి వచ్చి మరి రాష్ట్రాన్ని బాగుపరచాలనే ఉద్దేశంతో ఆయన ఏదైతే పిలిపించారో ఆ పిలుపు మేరకు మేమందరం మా ద్వారానే ఇక్కడ జగ్గయ్యపేట నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారు గెలిచారని అనట్లేదు. తప్పకుండా మా వంతు సహకారం అనేది ఆయనకు అందింది. ఏదైతే పవన్ కళ్యాణ్ గారు మన మార్చి 14న చెప్పారో అది వాస్తవం. ఈ కూటమి గెలుపు కారణం ఒక పవన్ కళ్యాణ్ గారు మూల కారణం అది. ఏదైతే కూటమి గెలిచిన తర్వాత ఈ సంవత్సర కాలంలో మరి పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టుగా కూటమిలో 100%లో 35%, 20 to 35% తప్పనిసరిగా జనసేన నాయకులకి కార్యకర్తలకి దక్కాలి అనేది పవన్ కళ్యాణ్ గారి ఆకాంక్ష. మరి స్టేట్ మొత్తం మీద ఎలా ఉందో తెలియదు కానీ జగ్గయ్యపేట నియోజకవర్గానికి వస్తే అది శూన్యంగా కనబడుతుంది. 100 మందిలో ఉంటే ఒక మనిషికి పనిచేసి కార్యకర్తలందరికీ న్యాయం చేస్తాను అంటే సరిపోదు. అది తప్పకుండా మాలాంటి కార్యకర్తలు ఎవరైతే కష్టపడి పనిచేశారో ప్రతి ఒక్కరికి తగిన సమన్వయం జరిపితే కానీ మేము డెవలప్మెంట్ అనేది కింద స్థాయి నుంచి గ్రామ స్థాయి నుంచి డెవలప్మెంట్ చేసుకోవడానికి మాకు ఒక అవకాశం ఉంటుంది. కూటమిలో మేము భాగమే. కేవలం మీరు మీ నాయకులు మీ కార్యకర్తలే కాదు, గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి నుంచి పట్టణం వరకు కూడాను జనసేన నాయకులు కార్యకర్తలు ప్రతి ఒక్కరు కష్టపడ్డారు. మేము ఎదగాలి, రేపటి రోజున మేము డెవలప్ అవ్వాలి, రేపటి వచ్చే ఎన్నికల్లో కూడా మేము ప్రతి ఒక్కరు ఎవరో ఒక బాగు గురించి ఆలోచించుకోవాలి. కాబట్టి ఎమ్మెల్యే గారికి మా తరపున ఒక చిన్న విజ్ఞప్తి. ఇందాక షౌకత్ గారు చెప్పినట్టు చాలాసార్లు తిరిగాం, చాలా సందర్భాల్లో చాలాసార్లు తిరిగాం, చాలా రిక్వెస్ట్గా ఎమ్మెల్యే గారిని వాళ్ళ బ్రదర్స్ని చాలా సందర్భాల్లో రిక్వెస్ట్గా తిరిగాము. వాళ్ళ సొంత నాయకులకి పని చేసుకొని జనసేన పార్టీ వాళ్ళకి ఇది చేసాం అది చేసాం అని చెప్పుకోవడం మాత్రం అది ఎంతవరకు తగిన న్యాయం కాదు. ఇప్పటికైనా మా బాధను అర్థం చేసుకొని ప్రతి ఒక్కరికి కష్టపడ్డ ప్రతి ఒక్క జన సైనికుడికి వీర మహిళలకి తప్పనిసరిగా న్యాయం జరగాలని చెప్పి కోరుకుంటున్నాము. ఇప్పటివరకు చూసుకుంటే నామినేట్ పదవుల్లో కానీ ఏఎంసీ పదవుల్లో కానీ, మొన్న కూడా ఏఎంసీ కూడా టీడీపీ వారికి ఇచ్చారు, తప్పులేదు ఇచ్చుకోండి. ఏఎంసీ డైరెక్టర్లో కానీ వైస్ చైర్మన్లో కానీ తప్పకుండా జనసేన పార్టీకి వైస్ చైర్మన్ పదవి మాకు కావాలని చెప్పేసి ఖరాఖండిగా ఈ ప్రెస్ మీట్ ద్వారా చెప్తున్నాము. అది.